హలో అండి, ఇది చూసారు కదండి, ఇది మా ప్రహరీ గోడ పైన పెట్టిన మొక్కలండి. మనం చిన్నప్పటి నుంచి ఏది అలవాటు చేస్తామో అవే అలవాట్లు వస్తాయి కదా. అది మనుషులకైనా కానీ మొక్కలకైనా. పిల్లలకి మనం అలవాటు చేస్తే అవే పెద్ద అయ్యే వరకు ఉంటాయి. అలాగే మొక్కలకు కూడా అండి. తక్కువ ఎండలో ఈ మొక్కలు నేను పెట్టానండి. ఆ తక్కువ ఎండలోనే చక్కగా పెరిగాయి. చూడండి, పూత చూడండి ఎంత చక్కగా ఉందో, ఒక కాయ కూడా పండింది. చూసారు ఎంత బాగా వచ్చాయి. పచ్చిమిర్చి అయితే అసలు ఎంత బాగా వచ్చాయో చూడండి. తక్కువ ఎండలోనే, అంటే అసలే పచ్చిమిర్చికి కొంచెం క్యాప్సికమ్ వీటికి కొంచెం ఎండ తక్కువగా ఉండి కొంచెం చల్లటిగా అప్పుడే బాగా కాస్తాయి కదా మనకి సమ్మర్ కంటే కూడా. అలాగే ఇప్పుడు మాకు కొంచెం ఎండ తక్కువ వల్ల ఎంత బాగా వచ్చింది చూడండి. ఆ ప్రహరీ గోడ పైన పెట్టాను. ఒక 3-4 అవర్స్ కూడా వస్తుందో రాదో అండి, సీజన్ బట్టి అన్నట్టుగా ఉంటుంది ఎండ. అయినా చూడండి అసలు ఎంత బాగా వచ్చాయి కదా. మీరు కూడా తక్కువ ఎండలో అయినా ఒకసారి చిన్నప్పుడు మొక్క చిన్నప్పుడే ట్రై చేయండి, పెరగొచ్చు. చూడండి తక్కువ ఎండలో కూడా నాకైతే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వీడియోలో ఇంకా కాకరకాయలు అవి కూడా చూపిస్తాను.